సాధారణంగా పండుగ సమయాల్లో ఉల్లాసం కోసం కోడి పందాలు, ఎద్దుల పందాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ పోటీల్లో గెలుపొందిన వాటికి భారీ మొత్తంలో బహుమతులు సైతం ప్రకటిస్తుంటారు. వివిధ రాష్ట్రాల్లో కోడి పందాలు, ఎద్దుల పోటీల కోసం ప్రత్యేకంగా ట్రైనింగ్ సైతం ఇచ్చి వాటిని పోటీకి సిద్ధం చేస్తుంటారు. చిత్తూరు జిల్లాలో తమిళనాడు సంప్రదాయాన్ని పాటిస్తూ ప్రతి ఏడాది సంక్రాంతి పండుగ నాడు ఘనంగా జల్లికట్టును నిర్వహిస్తారు. కానీ అదే చిత్తూరు జిల్లాలో వాటిని తలదన్నేలా కొత్తగా కుక్కల పోటీలను నిర్వహించారు కొందరు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురం మండలం చిన్నారిదొడ్డి గ్రామంలో వింత ఆచారం ఉంది. ఇక్కడ కుక్కల పందాలను నిర్వహిస్తారు. స్థానికంగా వ్యవసాయ బీడు భూమిలో ఇరువైపులా బ్యారికేడ్స్ ని ఏర్పాటు చేసి కుక్కల పోటీలు నిర్వహిస్తుంటారు. ఇక పోటీలు జరుగుతున్నాయని తెలుసుకున్న పరిసర గ్రామాల యువత తమ శునకాలను పరుగులెత్తించారు. ఇక చిన్నారిదొడ్డిలో నిర్వహించిన కుక్కల పోటీలకు ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కుక్కల యజమానులు తమ శునకాలను తీసుకొచ్చి పోటీల్లో దింపారు. ఇంకేముంది, నువ్వా నేనా అంటూ శునకాలు పరుగులు తీశాయి. భారీ స్థాయిలో నిర్వహించిన ఈ శునకాల పోటీలను చూడటానికి స్థానికులు, ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చారు.